Hi friends, welcome to telugu muchatlu channel. 14 ఏళ్లుగా ముంబైకి చెందిన బిజినెస్ మ్యాన్ నికోలై సచ్దేవ్తో ప్రేమలో ఉన్న ఈమె మార్చ్ 1న ఎంగేజ్మెంట్ చేసుకుంది. గత 2-3 రోజులుగా నటి వరలక్ష్మి ఇంట పెళ్లి సందడి నెలకొన్న విషయం తెలిసిందే. ఇక మొదటి రోజు మెహందీ వేడుక జరిగిన అనంతరం నిన్న సంగీత్ అలాగే ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ జరిగినట్లుగా తెలిసింది. ఇక సంగీత్ ఫంక్షన్లో పలువురు టాలీవుడ్ అలాగే కోలీవుడ్ సినీ సెలబ్రిటీలు మెరిశారు. వారు వరలక్ష్మితో కలిసి దిగిన ఫోటోలు నెట్టింట హల్చల్ చేశాయి. తాజాగా ఆమె వెడ్డింగ్ రిసెప్షన్ను చెన్నైలో గ్రాండ్గా నిర్వహించారు కుటుంబ సభ్యులు. ఇక ఈ వెడ్డింగ్ సెలబ్రేషన్స్లో పలువురు సినీ తారలు కూడా హాజరయ్యారు. ఈ వెడ్డింగ్ రిసెప్షన్కు కన్నడ నటుడు కిచ్చా సుదీప్, సిద్ధార్థ్, నటుడు ప్రభుదేవ, నాజర్, త్రిష ఇలా అనేక మంది సెలబ్రిటీలు హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించి కంగ్రాట్స్ చెప్పారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన పిక్స్ నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. మరి వరలక్ష్మి శరత్ కుమార్ రిసెప్షన్ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం telugu muchatlu ఛానల్ని Subscribe చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.